Hello story lovers, welcome to Siri Vennela kathala prapancham. నేను మీ వెన్నెల. యూ ఆర్ మై డెస్టినీలో 48th part. ఇప్పుడు అద్వి అతన్ని వదిలించుకోవడానికి వీపు మీద దబా దబా తబలా వాయిస్తూనే ఉన్నా కూడా అతనికి అది చాలా రోజుల తర్వాత చేయించుకుంటున్న బాడీ మసాజ్లా ఫీల్ అవుతూ ఆమె అధరాల మకరందాన్ని పూర్తిగా గండుతో మెదలా కొల్లగొట్టేస్తున్నాడు. ఎంతసేపటికి వదలని రానాని కొట్టి కొట్టి తనకి విసుగొచ్చి ఇక జుట్టు పట్టి లాగడం మొదలుపెట్టింది అద్విక. దీన్ని కూడా తను హెడ్ మసాజ్లో భాగంగానే ఫీల్ అవుతున్న రానాకి డోర్ కొట్టిన శబ్దం అతన్ని డిస్టర్బ్ చేసి తన పెదవులకు విశ్రాంతినిచ్చాడు. అతను ఆమె పెదవులను వదలగానే కందిపోయిన వాటిని చూసుకొని వేళ్లతో తడుముకుంటూ రానాని కోపంగా చూస్తూ డోర్ ఓపెన్ చేయడానికి వెళ్ళింది అద్విక. అద్వి కోపాన్ని సైతం ఎంజాయ్ చేస్తూ డోర్ ఓపెన్ చేస్తున్న అద్వికాని పిలిచి, డార్లింగ్ చైన్ తీయలేదు ఇంకా, హెల్ప్ చేయనా అని అడిగాడు అల్లరిగా కన్ను కొడుతూ. అద్వి డోర్ ఓపెన్ చేసేది కాస్త ఆగి రణ్వీర్ పిలుపుకి వెనక్కి తిరిగి అతని అల్లరి మాటకి కోపంతో టేబుల్ మీద ఉన్న వాటర్ బాటిల్ని తీసి రానా మీదకు గట్టిగా విసిరేసింది. రానా అది పర్ఫెక్ట్ క్యాచ్ చేసి అంటూ పెదాలను రెండు రౌండ్గా చుట్టి గాల్లోకి ఫ్లయింగ్ కిస్ వదిలాడు. నిన్ను అంటూ పీక పట్టుకోవడానికి వస్తున్న అద్వికాని చూసి గబుక్కున పక్కనే ఉన్న వాష్రూమ్లోకి దూరిపోయి లాక్ చేసేసుకున్నాడు రానా. రానా వెళ్ళడంతోనే కోపంగా ఇంకా వాష్రూమ్ డోర్ని చూస్తున్న అద్వికి మళ్ళీ డోర్ కొట్టడంతో ఇటు వచ్చి డోర్ ఓపెన్ చేసింది. ఎదురుగా కౌసల్య గారు. ఏంటమ్మా ఇంకా డిన్నర్కి రాలేదు అని అడిగారు ఆవిడ. అది ఆంటీ, నేను ఇంకా ఫ్రెష్ అవ్వలేదు, ఫ్రెష్ అవగానే వస్తాను అంది ఆవిడ. అద్వి పెదాల వైపే చూస్తూ ఉంటే సిగ్గుతోనో లేక కోపంతోనో తలదించేసి, అవునా, వాడు కూడా ఇంకా రాలేదమ్మా అంది కౌసల్య. హా ఆంటీ, రానా వాష్రూమ్లో ఉన్నాడు, తను బయటకు రాగానే వచ్చేస్తాడు, నేను ఫ్రెష్ అయ్యాక కిందికి వస్తాను అని చెప్పింది అద్విక. పర్లేదమ్మా, ఇద్దరూ ఒకేసారి రండి, పెళ్ళయి మొదటిసారి మన ఇంట్లో భోజనం చేయబోతున్నారు, అది ఇద్దరు జంటగా చేస్తే బాగుంటుంది కదా అని త్వరగా వచ్చేయండి అంటూ చెప్పి వెళ్ళిపోయింది కౌసల్య. కౌసల్య వెళ్ళిపోగానే అద్వి డోర్ వేసి అద్దం ముందు నిలబడి, ఛా, ఇదంతా రానా వల్లే, ఆంటీ అలా చూస్తుంటే సిగ్గుతో చచ్చిపోయాను అనుకుంటూ లిప్స్కి క్రీమ్ రాసుకుంటూ ఉంది. 15 నిమిషాల తర్వాత ఫ్రెష్ అయ్యి బయటకు వచ్చిన రానాకు బెడ్ మీద కూర్చొని ఇంకా కోపంగా బుసలు కొడుతూనే ఉన్న అద్వికాని చూసి, ఏంటి డార్లింగ్ అంత హాట్ హాట్గా ఉన్నావు, కూల్గా ఏమన్నా తెప్పించనా అని అడిగాడు కూల్గా. తల తుడుచుకుంటూ అడిగాడు రానా. అంతే, అప్పటి వరకు కోపాన్ని అతి కష్టంగా కంట్రోల్ చేసుకున్న అద్విక రానా అలా అడగడంతో మళ్ళీ కోపంగా తన ముందుకు వెళ్ళి జుట్టు పట్టుకొని పీకేస్తూ, ఇదంతా నీ వల్లే, ఆంటీ నా పెదాల వంక అదో రకంగా చూస్తుంటే సిగ్గుతో చచ్చిపోయాన్రా అంటూ జుట్టు పట్టుకొని గట్టిగా లాగేస్తూ అంది కోపంగా.
హే డార్లింగ్ ఆగవే, ఇది నా జుట్టే బాబు, నువ్విలా పీకేస్తూ ఉంటే నీ హ్యాండ్సమ్ మొగుడు కాస్త అరెకరం ఎగిరిపోయి బోల్డ్ హెడ్ బ్రహ్మిలా తయారవుతాడే. ఆ తర్వాత నువ్వు నీ ఫ్రెండ్స్కి నన్ను పరిచయం చేయాలంటే చాలా బాగోదు అంటూ వదిలించుకోవడానికి ట్రై చేస్తున్నాడు రానా. ఏం పర్లేదు, అంతలా నా ఫ్రెండ్స్కి పరిచయం చేయాలంటే విగ్గు పెట్టి తీసుకెళ్తానులే, అయినా జుట్టు నొప్పి పెడుతుందని బాధ కానీ అయ్యో పాపం నా వల్ల తను బాధపడిందే అని కానీ లేదు, కానీ నీ గ్లామర్ పాడవుతుందా అంటూ ఇంకా గట్టిగా ఊపేసి జుట్టు పీకేస్తుంది అద్వి. అబ్బా డార్లింగ్ ఆగవే, నిజంగానే నొప్పి పుడుతుంది అంటుంటే, అదేంట్రా నీకు నొప్పి పుట్టదు కదా, నువ్వు హీరోవి కదా అంది అద్విక వెటకారంగా. ఇంకా అద్విని ఆపడానికి రానా ఒకసారి తలెత్తి తనను చూడగానే జుట్టు లాగుతూ ఉన్న తనను తాను పట్టించుకోకపోతున్న అద్విక స్థానభ్రంశం చెందిన పైటచాటు అందాలు బహిర్గతమై అతన్ని రారమ్మని ఆహ్వానం పలుకుతున్నాయి. రానాను అద్వి జుట్టు పట్టి ఒంగోబెట్టేసరికి తనకి ఎదురుగా ఉన్న ఆమె నడుము చుట్టూ చేతులు బిగించి ఒక్కసారిగా ఆమెని గాల్లోకి లేపాడు రానా. సడన్గా ఆమె కాళ్ళు గాల్లో ఫ్లై అవుతూ ఉండేసరికి ఆ అని గావు కేక పెట్టి వదలరా అని అరవడం మొదలుపెట్టింది అద్విక. మరి ఇంకోసారి నా జుట్టు పట్టుకుంటావా అన్నాడు రానా. ఊహు ప్లీజ్ వదులు రానా అంది. ఏంటి డార్లింగ్, ఇప్పటిదాకా DTS ఎఫెక్ట్స్లో డీజే పెట్టినట్టు వినిపించిన నీ అరుపులు సడన్గా రొమాంటిక్ సాంగ్లో సాఫ్ట్ బీట్లా మెల్లిగా వస్తున్నాయి అని అడిగాడు రానా. ప్లీజ్ వదిలే రానా, ఆంటీ త్వరగా లంచ్కి రమ్మని చెప్పారు అంది మెల్లిగా అద్విక. గట్టిగా చెప్పు డార్లింగ్, ఎందుకలా నీలో నువ్వే ఏదో గొనుక్కుంటావు, ఇంకోసారి నా జుట్టు పట్టుకుంటావా అంటూ ఆమె వీపును తడిమేస్తూ బ్లౌజ్ హుక్ పై చెయ్యేసి అది అటు ఇటు లాగుతూ అడిగాడు రానా. అద్విక తడబడుతూ ఊహు అని మాత్రమే అంది. నోటితో చెప్పు డార్లింగ్, నాకు నీ వాయిస్ వినాలనుంది అన్నాడు రానా హస్కీగా ఆమె చెవి దగ్గర. లాగను అంది. That's good అంటూ అలాగే లిఫ్ట్ చేసి వాష్రూమ్లోకి తీసుకెళ్లి అక్కడ దింపి మరోసారి ఆమె పెదాల మీద గట్టిగా ముద్దు పెట్టి వెంటనే బయటకు వచ్చేసి వాష్రూమ్ డోర్ లాక్ చేసేశాడు రానా బయట నుండి. అద్వి కోపంగా నేలను తన్ని, రేయ్ మళ్ళీ అదే చేసావు కదా అంటూ అరుస్తూ ఉంటే రానా డోర్ దగ్గర నిలబడి, డార్లింగ్ గట్టిగా అరవకు, మళ్ళీ నా ఏంజిల్కి డిస్టర్బ్ అవుతుంది, ఫాస్ట్గా ఫ్రెష్ అయ్యేసిరా డిన్నర్కి వెళ్దాం, లేదంటే మళ్ళీ ఎవరో ఒకరు వచ్చేస్తారు అని చెప్పాడు రానా.
ఆ అని అరుస్తూ ఫ్రస్ట్రేషన్ అంతా తీర్చేసుకుంటూ, నిజమే లేట్ అయితే మళ్ళీ ఎవరో ఒకరు వచ్చినా వస్తారు పిలవడానికి, అవసరం అదంతా అనుకొని కామ్గా ఫ్రెష్ అవ్వడం స్టార్ట్ చేసింది అద్విక. అద్దం ముందు నిలబడి హెయిర్ సెట్ చేసుకుంటున్న రానా 1 2 3 అంటూ కౌంట్ చేస్తూ 3 అనే లోపే రానా అని వాష్రూమ్లోంచి మెల్లిగా వినిపించింది అద్విక పిలుపు. అది రానా ఎక్స్పెక్ట్ చేసింది అవడంతో నవ్వుకుంటూ, ఏంటి డార్లింగ్ ఏమైనా హెల్ప్ కావాలా అన్నాడు ఇన్నోసెంట్గా. అద్విక అది అది మరి అంటూ నసుగుతుంటే, ఏం పర్లేదు డార్లింగ్ సిగ్గుపడకు, నీకు బాత్ చేయడంలో ఏమైనా హెల్ప్ చేయాలా అన్నాడు నవ్వుతూ. చీ అంటూ అరిచి, నన్ను డ్రెస్ తీసుకొని ఇవ్వకుండా ఇటు నెట్టేశావు, నా డ్రెస్ ఇవ్వురానా అంది అద్విక. అచ్చుచ్చో అవునా, సారీ డార్లింగ్, నువ్వే బయటికి వచ్చి నీ డ్రెస్ ఏదో నువ్వు తీసేసుకో అమ్మా అన్నాడు రానా. నేను బయటికి రాలేకే కదరా నిన్ను తీసివ్వమంటున్నాను అంది అద్విక. అదేంటి డార్లింగ్, నీకు నడవడానికి రావట్లేదా? నీ కాళ్ళు బాగానే ఉన్నాయి కదా, లేదంటే ఓసారి డోర్ ఓపెన్ చేయి, నేను లిఫ్ట్ చేసి బయటకు తీసుకొస్తాను, మళ్ళీ డ్రెస్ తీసుకున్న తర్వాత తీసుకెళ్లి వాష్రూమ్లో దింపుతాను అన్నాడు రానా కన్నింగా నవ్వుతూ. చా అని కోపాన్నంతా లోపలే దాచి, రానా నేనెందుకు రాలేకపోతున్నాననేది నీకు తెలుసు, కావాలని నిన్ను సతాయించకు, డ్రెస్ తీసి ఇవ్వరా అంది ఆల్మోస్ట్ ఏడుపు మొహంతో. అవునా, మరి నీకు ఎంత హెల్ప్ చేస్తే నాకేంటి డార్లింగ్ నాకేంటి అన్నాడు కన్నింగా రానా. నాకేంటి అంటావేంట్రా, ఇంకా ఏం కావాలి నీకు అని ఏడుపు మొహంతో అడిగింది అద్విక. నువ్వేమిచ్చినా ఓకే డార్లింగ్, వద్దనకుండా తీసుకుంటా అన్నాడు రానా సిగ్గుపడుతూ. అవునా, అయితే నేను బయటికి రాగానే వేడి వేడిగా రెండిస్తాను అంది అద్వి. ఏంటి డార్లింగ్ కిస్సేగా? అంతకు మించి ఇస్తానురా. నిజమా డార్లింగ్? నిజం రొమాంటిక్ రానా. అయితే చెప్పు ఇప్పుడు నీకేమి ఇవ్వాలి అడిగాడు రానా. అమ్మయ్య లైన్లోకి వచ్చాడు అనుకుని, అక్కడ నీ కబోర్డ్ పక్కన ఉన్న బ్యాగ్ పైన ఓ శారీ తీసి పెట్టానుంది చూడు, అది ఇవ్వు అని చెప్పింది అద్విక. ఓకే ఓకే అంటూ అది తీసి ఇస్తూ, డార్లింగ్ నైట్ టైంలో శారీ అన్కంఫర్ట్ కదా, నైట్ డ్రెస్ వేర్ చేసుకోవచ్చు కదా అన్నాడు రానా. ఛ బాబు రొమాంటిక్ రాజా, నేను ఏం వేసుకోవాలో నాకు ఏవి కంఫర్ట్ ఉంటాయో నాకు తెలుసు, కానీ నువ్వు ముందు ఆ శారీ ఇచ్చి రూమ్లోంచి బయటకు పో అంది అద్విక. వాష్రూమ్ డోర్ వరకు వెళ్ళిన వాడు శారీ ఇవ్వకుండా ఆగిపోయి, అదేంటి డార్లింగ్ శారీ ఇవ్వమన్నావు, అక్కడి వరకు ఓకే, మరి ఈ బయటకు పోవడం ఏంటి?
అని కళ్ళెగరేశాడు రానా. మరి పోకపోతే ఇక్కడే ఉండి నేను చీర కట్టుకుంటే చూస్తూ ఉంటావా? ముందు అది ఇటివ్వు రానా కోపంగా అంది. అది కాదు డార్లింగ్, ఇప్పుడు మన డీల్ ఏంటి? నేను శారీ ఇస్తే నువ్వు నాకు 2 హాట్ కిస్సెస్ ఇస్తా అన్నావు. మరి బయటకు వెళ్తే అన్నదానికి ఇంకా డీలింగ్ కుదరలేదు కదా అన్నాడు రానా. అంటే ఏంటి, నువ్వు నాకు ఏం చేసినా లంచం తీసుకుంటావా అడిగింది అద్విక కన్ఫ్యూజన్గా. చీచీ, ఇది లంచం కాదు డార్లింగ్, గిఫ్ట్, బహుమతి, కాంపన్సేషన్, ఇలా ఇన్ని పేర్లు ఉండగా చండాలంగా అలా అనడం ఎందుకు అన్నాడు రానా. ఏదో ఒకట్లే, ఏ రాయి అయితే ఏంటి బుర్ర బద్దలు కొట్టుకోవడానికి, ఇప్పుడు నువ్వు శారీ ఇస్తున్నావా లేదా కోపంగా అడిగింది అద్విక. ఇస్తున్నా డార్లింగ్, ఎందుకంత కోపం, ఇదిగో తీసుకో అంటూ శారీ ఇచ్చినట్టే ఇచ్చి చెయ్యి పట్టేసుకున్నాడు రానా. ఆ మళ్ళీ ఏం గుర్తొచ్చిందిరా, నా చెయ్యి వదులు ముందు అంది అద్విక. వదులుతా వదులుతా డార్లింగ్ అంటూ నెమ్మదిగా ఆ చేతిని సవరదీస్తూనే, ఇప్పుడు చెప్పు డార్లింగ్, బయటికి వెళ్తే నాకేంటి అని అడిగాడు మళ్ళీ. ఇందాక 2 అన్నానుగా, ఇప్పుడు ఇంకో 2 కలిపి 4 ఇస్తాను, వదలరా బాబు అంది. ఎరక్కపోయి వీడి దగ్గర ఇలా ఇరుక్కుపోయానేంట్రా దేవుడా అని ఆలోచించి లోపల తిట్టుకుంటూనే, డార్లింగ్ నువ్వు ఇలా అలవోకగా ఇస్తానంటే నాకేదో తేడా కొడుతుంది అన్నాడు రానా. డౌటా? అయితే ఏమంటావు, వద్దంటావా మరి అంది అద్విక కోపంగా. అలా ఎలా వద్దంటాను డార్లింగ్, ఆఫర్ వింటే టెంప్టింగ్గానే ఉంది, కానీ నువ్వు చెప్తున్న తీరే డౌటింగ్గా ఉంది బేబీ, వెయిట్ సొల్యూషన్ ఆలోచిస్తాను అని ఆలోచనలో పడ్డాడు రానా. అబ్బా రానా, ఎంతసేపు ఇలా ఉండాలిరా బాబు. ఆగు డార్లింగ్, బాగా చించి ఆ ఐడియా, ఈ శారీ ఇస్తున్నందుకు నువ్వు ఇస్తానన్న 2 ఇచ్చేయి, కానీ సెకండ్ డీల్కి మాత్రం నేను చెప్తాను అన్నాడు రానా. ఏంటి పళ్ళు బిగపట్టి అడిగింది అద్విక. అబ్బా ఏంటి డార్లింగ్ నీకు అంత కోపం వస్తుంది, ఇలా ఊరికే కోపం వస్తే తొందరగా వైట్ హెయిర్ వస్తుంది తెలుసా, అప్పుడు the great handsome Rana wife హెయిర్కి డై వేస్తుంది అని మీడియా మొత్తం కోడై కూస్తుంది అన్నాడు రానా. ఆ రానా, నాకు చాలా కోపం వస్తుంది, ఇప్పుడు ఈ సోదంతా నాకు అనవసరం, ముందు డీల్ ఏంటో చెప్పి శారీ ఇస్తావా ఇవ్వవా అంటూ బయటకు పెట్టిన చెయ్యిని రణ్వీర్ చేతిలోంచి లాక్కోవడానికి ట్రై చేస్తుంటే రానా ఆ చేతి వేళ్లతో ఆడుతూ ఉండగా అద్వి లాగడానికి ట్రై చేసిందని చటుక్కున తన నోలు వేలు తీసుకొని నోట్లో పెట్టేసుకున్నాడు. ఏం చేస్తున్నావు రానా, ఫ్రస్ట్రేషన్లో గట్టిగా అరిచేసింది అద్విక. మరి ఎందుకు డార్లింగ్ ఊరికే చెయ్యి లాగేసుకుంటున్నావు, అందుకే ఇలా చేశా అన్నాడు తీరిగ్గా వేలిని లిక్ చేస్తూ రానా. బాబు రానా, ఇప్పుడు నీ డీల్ ఏంటో చెప్పి నా చేతిని వదులుతారా అంటే, మరి అది డీల్ ఏంటంటే ఈరోజు నువ్వు రోజులా నేల మీదనో సోఫాలోనో కాకుండా బెడ్ మీదే, అది నా పక్కనే పడుకోవాలి, ఇది డీల్, నీకు ఓకేనా?
అని అడిగాడు రానా. ఏంటి, నేను నీ పక్కన పడుకోవాలా? నెవర్ అంది అద్విక. అలా అంటే మరి నేను బయటకు వెళ్ళడం కూడా నెవ్వరే అంటూ అద్వి చెయ్యి వదిలి నేను ఇక్కడే కూర్చుంటాను, నువ్వు అలాగే బయటికి వచ్చేయ్ అన్నాడు రానా. అబ్బా, వీడు కావాలని చేస్తున్నాడు, ఇక్కడికి వచ్చాక బాగా తెగింపు వచ్చేసింది. ఛా, ఇప్పుడు ఎలా అని ఆలోచిస్తూ ముందైతే స్నానం చేద్దాం, బాగా లేట్ చేస్తే తనే వెళ్ళిపోతాడు అనుకొని అరగంట పాటు బాత్రూంలోనే టైం పాస్ చేసింది అద్విక. అరగంట తర్వాత తీరిగ్గా డోర్ ఓపెన్ చేసి తల మాత్రమే బయటకు పెట్టి చూసేసరికి బెడ్ మీదే కూర్చుని పెద్ద పెద్ద కళ్ళేసుకుని వాష్రూమ్ డోర్ని చూస్తూ కూర్చున్నాడు రానా. టక్కున డోర్ వేసేసి, అమ్మో వీడేంటి ఇంకా ఇక్కడే ఉన్నాడు, నిజంగానే బయటకు వెళ్ళాడా, కనీసం ఆంటీ వాళ్ళైనా పిలవలేదా వీణ్ణి అనుకొని రానా అంది స్వీట్గా. మళ్ళీ పలకలేదు రానా. రానా మరోసారి పిలిచింది అద్వి. నేను నీతో మాట్లాడను బింకంగా చెప్పాడు రానా. మనసులో అమ్మయ్యా పీడ పోయింది. బయటకు మాత్రం అదేంటి రానా ఎందుకు మాట్లాడవు అని అడిగింది అద్విక. నువ్వు నా డీల్కి ఒప్పుకోకుండా నన్ను అవమానించావు, సో నీతో మాట్లాడను అన్నాడు రానా. ఓరీడేశాలు అనుకుని, ఓ అదా, సరే ఇప్పుడు ఒప్పుకుంటున్నాను కదా, శారీ ఇచ్చి బయటకు పోవా ప్లీజ్ అన్నాడు రానా. అడిగింది అద్విక. నో, నన్ను హర్ట్ చేసినందుకు నాకు సారీ చెప్పాలి, ఇంకా ఇది నీకు సెకండ్ ఛాన్స్ కాబట్టి నైట్ అంతా నేను నిన్ను హగ్ చేసుకుని పడుకుంటాను, ఇప్పుడు ఇది డీల్ ఓకేనా అన్నాడు రానా. ఇప్పుడు ఒప్పుకోకపోతే ఇంకా ఏం పెంట పెడతాడో అనుకొని ఓకే డీల్ అంది అద్వి. మరి సారీ ఎవరు చెప్తాడు డార్లింగ్ అని అడిగాడు రానా. ఓ ఇదొకటి ఏడ్చింది కదా, ఓకే సారీ రానా గారు, ఇప్పుడు చీర ఇచ్చి బయటకు పోతారా అంది Advika. Okay that's good darling, ఇదిగో తీసుకో అంటూ చీర ఇచ్చి, డార్లింగ్ నిన్న డిన్నర్కి వెళ్లే ముందు నాకు ఇవ్వాల్సిన రెండు ఇవ్వాలి గుర్తుపెట్టుకో ఓకేనా అని చెప్పి బయటకు వెళ్ళిపోయాడు రానా. రానా వెళ్ళినట్టు డోర్ సౌండ్ రాగానే అమ్మా వీడు మామూలుడు కాదు, మరి ఇంత రొమాంటిక్ కాబట్టే వీడి చుట్టూ ఈగల్లా ముసురుతారేమో అమ్మాయిలు అనుకుని లంగా బ్లౌజ్ వేసుకొని షోల్డర్స్ మీద నుండి శారీ కప్పుకొని బయటకు వచ్చింది. 15 నిమిషాల తర్వాత నీట్గా శారీ కట్టుకొని హెయిర్కి బ్యాండ్ పెడుతుంటే డార్లింగ్ రావచ్చా అంటూ డోర్ సౌండ్ చేశాడు రానా. హా కమ్ అంది అద్విక. రావడం రావడమే అద్వి దగ్గరికి వచ్చేసి వెనక నుండి హక్ చేసుకొని అంటూ మెడ వంపుల్లో తలను పెట్టి ఆమె నుండి వస్తున్న సోప్ స్మెల్కి గాఢంగా ఊపిరి పీలుస్తూ మత్తుగా, డార్లింగ్ ఫాస్ట్గా నాకు ఇస్తానన్నా ఆ రెండు ఇచ్చేసావనుకో డిన్నర్కి వెళ్దాం పదా, ఇందాకటి నుండి మమ్మీ వాళ్ళు ఒక్కటే అరుస్తున్నారు కిందికి రమ్మని అంటూ చెప్పాడు రానా. ఇస్తాగా రానా, ఎందుకంత తొందర అంటూ వెనక్కి తిరిగి తనను విడిపించుకుంటూ రానా క్లోజ్ your eyes అంది అద్విక. ఎందుకు డార్లింగ్ నా కళ్ళలోకి చూస్తూ కిస్ చేయాలంటే సిగ్గేస్తుందా అన్నాడు చిలిపిగా నవ్వుతూ రానా.
అదే అనుకో, ముందు నీ కళ్ళు మూసుకో, లేదంటే నేను ఇవ్వను అంది అద్విక. ఓకే ఓకే డార్లింగ్, మూసుకుంటున్నాను కదా అని కళ్ళు మూసుకున్నాడు రానా. మరి అద్విక ట్రీట్మెంట్ ఎలా ఉండబోతుంది తెలుసుకోవాలనుకుంటే వింటూనే ఉండండి you are my destiny only and Siri Vennela kathala prapanchamlo. నిన్న అప్డేట్ రాకపోవడానికి రీజన్ సండే కదా, పిల్లలందరూ ఇంట్లోనే ఉన్నారు. సో వాయిస్ ఓవర్ కష్టమయ్యింది. స్టోరీ నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ నన్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ప్లీజ్.